కనకపు సింహాసనం మీద కూర్చున్నాయేమో ప్రతిపక్షాలను కరుస్తున్నాయి. అంతకుమించి ఏం జరుగుతలేదు ఈ రాష్ట్రంలో. వీధి కుక్కలేమో ప్రజల్ని కరుస్తున్నాయి, పిల్లల్ని పెద్దల్ని చూడకుండా. ఇక్కడ కనకపు సింహాసనాల మీద కూర్చున్నాయేమో ఏంది ఇది అని అడిగితే ప్రతిపక్షాలను కరుస్తున్నాయి. అయిపోయినాయి అన్ని హామీలు ఇచ్చుడు, డేట్లు పెట్టుడు, వాయిదాలు వేసుడు, ఓట్లు పెట్టుడు, దేవుళ్ళ మీద ప్రమాణాలు చేసుడు, అన్నీ ఓడిచిపోయినాయి. ఇప్పుడు బాధపడే కాడికి వచ్చినాయి. ఏంది ఏం ఏమైంది ఏమని నిన్న ఏదో గద్గద స్వరంతో పాపం చాలా బాధపడిపోయి మాట్లాడే పరిస్థితికి వచ్చారు. ఏంది ఉన్నమాట అంటే ఉలికిపడ్డ పద్ధతుల్లో మంత్రులు భుజాలు తడుముకొని సమాధానం లేక ఏడుపులు అంగించుకునే పరిస్థితి వచ్చింది. ఇది ఆశ్చర్యంగా ఉంది. నిజమే, చివరి రోజుల్లో వస్తుందేమో అనుకున్నాం మేము, కానీ ప్రారంభమే ప్రారంభమే సరే, ఒక పరిపాలకుడికి ఒక పరిపాలన చేసే ప్రభుత్వానికి ఎనిమిది తొమ్మిది నెలలు అనేది తక్కువ సమయం కాదు. వాళ్ళే పెట్టుకున్న డేట్లను వాళ్ళే వాయిదాలు వేసుకుంటూ పోయినారు. చివరికి ప్రజల నంబర్ని ఒట్లు పెట్టుకున్నారు. సరే, ఇప్పుడు తప్పించుకొని మాట మార్చి నలభై ఒక్క వేల కోట్ల రుణమాఫీని ముప్పై తొమ్మిది తెచ్చి ముప్పై ఆరు చేసి చివరికి ముప్పై ఒకటి అని చెప్పి ఆఖరికి పన్నెండు వేలు ఇచ్చి ఇక పాపం తాత నాన్న బ్యాచ్తోని అప్పుడే చాలా ఘన విజయం సాధించినట్టు డబ్బాలు కూడా కొట్టించుకుంటూ స్టోరీలు చేసుకుంటున్నారు. మీరు ఎన్ని స్టోరీలు చేసుకున్నా ఎన్ని స్టోరీలు రాసుకున్నా ప్రజల జేబులో పోవాలి కదా పైసలు, రైతుల రైతుల జేబులో పోవాలి కదా. ఏమీ లేదు, ఇంకా చాలా ఉంది ముందట. ఏమన్నారని హరీష్ రావు గారు ఒక మంత్రి గారు అంత బాధపడాలి, కుమిలి కుమిలిపోవాలి. హరీష్ రావు గారు సీతారామ ప్రాజెక్టు విషయంలో సంతోషం, మేమంతా చేసిపోయినాం, సరే ఆ బటన్ నొక్కే అవకాశం మీకు వచ్చింది, మీరు అదృష్టవంతులు అని చెప్పి చెప్పిండు. గదే ఒక మాట రేపు ఆ బటన్ నొక్కినప్పుడు చెప్పురు, ఇది కేసీఆర్ కష్టం, కేసీఆర్ గారి ప్రణాళిక, కేసీఆర్ గారి కష్టం అనే మాట బటన్ నొక్కిన కాడు మాట చెప్పురి అనే మాట చెప్పిండు. ప్రభుత్వం అనేది శాశ్వతమైంది, ఎప్పటికి ఉండేది. అందులో కొంతమంది వస్తారు పోతారు, అదే వేరే విషయం.
దానికి ఉలిక్కిపడి ఏ మీరేం చేయాలి, అంత మేమే చేసినాం, ఎక్కడ ఒక అనుమతి లేదు, అన్ని అనుమతులు మేమే తెచ్చినాం, హరీష్ రావు గారు మాట్లాడింది మాకు బాధ కలిగింది, కళ్ళు తెరుస్తున్నారు. ఆశ్చర్యంగా ఉంది. ఇలా ఏమన్నా ఒక అన్పార్లమెంటరీ వర్డ్ ఏదన్నా ఒకటి ఏదో ఒక బూత్ మాట వచ్చిందా హరీష్ రావు గారి నోటి నుంచి? ఒకవేళ కేటీఆర్ మాట్లాడితే ఇట్లా మాట్లాడండి అట్లా మాట్లాడండి, ఒకవేళ హరీష్ రావు గారు మాట్లాడితే ఇట్లా మాట్లాడతారా అంటారు. ప్రాజెక్టుల విషయంలో ఇది కూలిపోయింది, అది గారిపోయింది, ఎందుకో మీ కళ్ళ ముందే కూలిన దాని మీద చర్యలు లేవు, సప్పుడు లేదు. ప్రజలందరూ చూస్తుంటే ఇట్లా పోయింది కదా, ఏం జరుగుతుంది, ఏం మతలబులు జరుగుతున్నాయి? ఇంకొక ఆయన ఎనిమిది తొమ్మిది రోజులు మొత్తం మంది మార్బలాన్ని వేసుకొని అమెరికాకు, కొరియాకి, ఇంకెక్కడెక్కడో తిరిగి చివరికి వచ్చి వాళ్ళు చేస్తుంది ఏంది అని అంటే, అప్పుడెప్పుడో కేటీఆర్ గారు కేసీఆర్ గారి పైన నమ్మకంతో ఈ దేశంలో ఈ రాష్ట్రంలోకి వచ్చి పెట్టిన కంపెనీలు ఒక కొత్త ఆఫీస్ కట్టుకోవడానికి శంకుస్థాపన చేసుకుంటే దానికి పోయి ఏ ఇగో మేమే తెచ్చినాం. ఇది చెప్తే కొన్ని మొరటి సామెతలు ఉంటాయి ఊళ్ళల్లో, కానీ మేము ఇచ్చిన ఉద్యోగాల్ని ఆఖరినాడు వచ్చి చేతికి ఇచ్చే ఇగో నేనే ఇచ్చిన, మేము పూర్తి చేసిన ప్రాజెక్టుకి బటన్ నొక్కి మేమే చేసినాం. ఇక చివరికి ఎక్కడికి పోయినరు? హాస్టళ్లలో విషాహారం తిని పిల్లలు చనిపోతుంటే, వందలాది మంది ఆసుపత్రుల పాలు అవుతుంటే, ఇది కూడా కేసీఆర్ కారణం, కేటీఆర్ కారణం. సిగ్గుండాలి మాట్లాడడానికి. మేము తొమ్మిది నెలల కింద ఉండిపోయిన వంట ఇవాళ మీరు పెడుతున్నారా? భట్టి విక్రమార్క కూడా ఈ మధ్యన విఘ్నత కోల్పోయి మాట్లాడుతున్నాడు. పాపం రేవంత్ రెడ్డి భాష వాడితేనే ముఖ్యమంత్రి అయితే అనుకుంటున్నాడేమో, రేవంత్ రెడ్డి లాగానే అబద్ధాలు చెప్తేనే ముఖ్యమంత్రి అయితే అనుకుంటున్నాడేమో పాపం. కానీ కావు భట్టి గారు, ఉన్నది పోతుంది నీ గౌరవం. వంటింట్లో హాస్టల్లో పరిశుభ్రత లేకపోతే దీనికి కారణం మీరు. ప్రజలు ఏమనుకుంటారని సోయి ఉండాలి కదా. ఇల్లు రోజు ఉప్పుకోవాలి, ముఖం రోజు కడుక్కోవాలి, పనులు రోజు దొమ్ముకోవాలి, రోజు రోజు చేసుకోవాలి ఎవరి పని వాళ్ళు. నువ్వు ముఖం కడుక్కోక మీరు కారణం అంటే ఏమవుతుంది? ప్రజలు చూసే వాళ్ళు ఏమనుకుంటారు? కొంచెం మాట్లాడేటప్పుడు ఇంకా ముందు ఆలోచన చేసుకోరు. ఇక మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పాపానికి అర్థం ఏం మాట్లాడతాడో కాక మాట్లాడతాడో, మరి కనీసం అధికారులను అడిగి వివరాలు తీసుకోవాలి. సీతారామ ప్రాజెక్టుకు మేము అనుమతులు తెచ్చినాం, నవ్వుకుంటారు ఎవడన్నా వింటే. రెండు వేల పద్దెనిమిదిలో మొదలైంది కరస్పాండెన్స్, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై రెండు వరుసగా నాలుగు సంవత్సరాల కరస్పాండెన్సు కేంద్రంతో, అన్ని సంస్థలతోని, అన్ని డైరెక్టరేట్స్తోని మాట్లాడి వరుసగా వస్తున్నాయి అనుమతులు. నేను ఒకటి నేరుగా అడుగుతా ఉన్నా, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి భవిష్యత్తులో అయినా మళ్ళీ తప్పు మాట్లాడకుండా ఉండడం కొరకు చెప్తా ఉన్నా, కొంచెం అధికారుల నుంచి తీసుకోండి, చెప్పకపోతే దబాయించుండ్రి. ఒక్కటంటే ఒకటి, మీరు వచ్చిన తర్వాత కేంద్రానికి రాసిన ఉత్తరం ఉందా? అది సీతారామ ప్రాజెక్టు కావచ్చు, ఇంకో ప్రాజెక్టు కావచ్చు. అసలు ఇరిగేషన్ రంగం పైన ఒక్క రోజు అంటే ఒక్క రోజు నువ్వు మీ ముఖ్యమంత్రి అధికారులు పిలిచి కూర్చొని రివ్యూ చేసిండ్రా? సోయిందా అసలు మీకేమన్నా? కృష్ణని తీసుకుపోయి చిన్న అధికారులు కేఆర్ఎంబికి అప్పచెప్పొస్తే కేంద్రానికి సోయలేదు మీకు. మళ్ళీ బీఆర్ఎస్ మాట్లాడి హరీష్ రావు గారు స్వయంగా తెలుసుకొని అరే ప్రమాదం జరిగిపోతుందా మాట్లాడండి చూడండి దాన్ని అని చెప్పిండ్రు. మొదలు సలహా రూపకంగానే చెప్పిండ్రు. ఎందుకంటే బీఆర్ఎస్ టీఆర్ఎస్ పుట్టిందే తెలంగాణ ప్రజల కొరకు, తెలంగాణ హక్కుల కొరకు, తెచ్చిందే టీఆర్ఎస్ తెలంగాణ వీటి కొరకు, గా నదుల హక్కులు పోతున్నాయి చూసుకోవాలని చెప్పిండ్రు. నిద్రపోయి లేచి జరిగిన తప్పు సరి చేసుకుంటే పోయేది. టీఆర్ఎస్ మీద ఎదురుదాడి ప్రయత్నం చేసిర్రు, కేసీఆర్ అప్పచెప్పిపోయిండు, చిల్లర మాటలు మాట్లాడిండ్రు. చివరికి కేసీఆర్ గదులు వచ్చి నల్లగొండలో మీటింగ్ పెట్టి గర్జిస్తే గప్పుడు దిగొచ్చి మళ్ళీ అసెంబ్లీలో తీర్మానం పెట్టిండ్రు, మేము ఇయ్యలేం, మేము ఇస్తలేం. అంతకుముందు మాట్లాడిన నెల రోజులు మాట్లాడిన మాటలు ఏమైనాయి? ప్రతి అక్షరం అబద్ధమే తేలిపోయింది. నెల క్రితం నాడు మేము బయట పెడితేనేమో ఏ మీరు ఇచ్చిపోయిన మాట్లాడినరు, మరి మేము ఇచ్చిపోయిన ప్రాజెక్ట్ అయితే ఇయ్యమో అని ఎట్లా చెప్తారు? ఇవాళ శాసనసభలో ఆ తీర్మానం దేన్ని పెట్టినరు? కృష్ణా గోదావరిలో మీద ఏం జరుగుతుందన్న సోయి మీకు లేదు. అధికారులకి ఇక్కడ పలానా ఉంది సార్, దీన్ని బటన్ నొక్కొచ్చిపోమంటే పోతున్నారు. కనీసం దాని మీద అవగాహన పెంచుకోవడం లేదు.
ఉద్యోగం ఇస్తే నోటిఫికేషన్ అడిచిన డేట్ ఉంటుంది. ఓ ప్రాజెక్టు కడితే డిపిఆర్ చేస్తే దానికి ఒక డేట్ ఉంటుంది. కేంద్రంతో కరస్పాండెన్స్ చేస్తే ఉత్తరాలు ఉంటాయి, డేట్లు ఉంటాయి. వాటి మీద అధికారులు ఎన్ని ఎన్నిసార్లు వెళ్ళి వచ్చారో ఢిల్లీకి మొత్తం వివరంగా ఉంటుంది. ప్రతిదీ కూడా రికార్డ్ అయి ఉంటాయి. కానీ అది లేదు సోయ్. ఇంకా ఏంది ఓ తెలివి తక్కువ మాటలు అంటే తెలిసా తెలియకనా? డిపిఆర్లకు సంబంధించి కూడా వాస్తవానికి పంతొమ్మిది వేలు అంచనా విలువ అనేది సీతమ్మ సాగర్ ప్రాజెక్టుది, దాంట్లో సీతారామ లిఫ్ట్ కాంపోనెంట్ కలిపే ఉంది. మొత్తం రెండు వందల ఎనభై మెగావాట్ల హైడ్రో పవర్ ప్లాంట్ కూడా దాంట్లోనే కలిసి ఉంది. అన్నీ కలిపి సీతమ్మ సాగర్ ప్రాజెక్టు, ఇందులో Sitarama lift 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 component, Seethamma Sagar barrage, రెండు వందల యాభై మెగావాట్ల హైడ్రో పవర్ ప్లాంటు అన్నీ కలిసి. కానీ కావాలని అబద్ధాలు చెప్పి ప్రజల్ని పక్కదారి పట్టిద్దామని మీ హయాంలో చేసినట్టు పది రేట్లు పదిహేను రేట్లు మేము ఎక్కడ పెంచలే. ప్రారంభం కాకముందే పెంచుకుంటూ పోయినరు. మీకు అలవాటు. ఇక కమిషన్లు ఇచ్చుడు, కమిషన్లు తీసుకోవడం మీ దాంట్లో ఉన్న మంత్రులకి అలవాటు. దాంట్లో మీరు సిద్ధహస్తులు. అవసరమైన కాడ కమిషన్లు ఇచ్చుడు, అవకాశం వచ్చిన కాడ జుట్టుబట్టి కమిషన్లు గుంజుడు మీకు అలవాటు. మీ అలవాటునే కేసీఆర్ చేసిండేమో, హరీష్ రావు చేసిండేమో, కేటీఆర్ చేసిండేమో, జగదీష్ రెడ్డి చేసిండేమో అని పచ్చకామెర్ల వ్యాధి ఉన్న రోగిలాగా ప్రవర్తిస్తున్నారు. సాక్ష్యాలతో సహా డాక్యుమెంట్లు ఉన్న వాటిలోనే అబద్ధాలు చెప్తున్నారు. సీతారామ పైన, సీతమ్మ సాగర్ పైన రెండు వేల పద్దెనిమిది నుంచి మొదలు పెడితే కరస్పాండెన్సు అనేక డైరెక్టరేట్ల అనుమతులు తీసుకొని పనులు చేసుకుంటూ వచ్చినాం. మీలాగా జలయజ్ఞం అని పేరు పెట్టుకున్న మీ ధనయజ్ఞం లాగా ప్రాజెక్టులే మొదలు పెట్టకుండా, కాలువలే మొదలు పెట్టకుండా, టన్నెల్స్ పనే మొదలు పెట్టకుండా మొబిలైజేషన్ అడ్వాన్సులు తీసుకోలే. ప్రభుత్వ సొమ్మును కాంట్రాక్టర్లకు ఇచ్చి మొబిలైజేషన్ అడ్వాన్స్ పేరు మీద వాళ్ళకాంచెల్లి కమిషన్లు గుంజుకున్నది మీరు. కేసీఆర్ ఏ ఒక్కదాన్ని కూడా మొబిలైజేషన్ అడ్వాన్స్ పెట్టలే, పది రూపాయలు కూడా. ఆ అలవాట్లు మీవి.
అది మేమనడం కాదు, మీ మీ మహారాష్ట్ర ముఖ్యమంత్రి రాసిండు ఉత్తరం. అసలు ప్రాజెక్టే లేకుండా మీరు కాలువలు మొదలు పెడుతున్నామని చెప్పి వార్తలు వస్తున్నాయి. ఎనిమిది తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నామని చెప్పేసి మీరు మాట్లాడినట్టుగా వార్తలు వస్తున్నాయి. మీరు నష్టపోతారు, ప్రజల సొమ్ము మట్టి పాలవుతుంది, మేము అనుమతి ఇవ్వము, తమ్మిడిహట్టికి ఎట్టి బస్సులో మేము అనుమతి ఇవ్వము అని చెప్పి మీ ముఖ్యమంత్రి రాసిండు మీకు. కేవలం కమిషన్లకు కక్కుర్తి పడి ప్రాణహిత చేవెళ్ళ మొదలు పెట్టినామని చెప్పి ఒక్క ప్రాజెక్టుకు పదహారు చోట్ల ఫౌండేషన్ వేసిన చరిత్ర మీది. ఇక లెస్స పొగుడుతున్నారు ఈ మధ్యకాలంలో ముఖ్యమంత్రి, మంత్రులు, ఈ పార్టీలకి వెళ్ళి ఆ పార్టీలకి వెళ్ళి జమైన వాళ్ళు, రాజశేఖర రెడ్డి భక్తులు అని ఇంకా చెప్పుకుంటున్న వాళ్ళు సిగ్గు లేకుండా. ఏం చేసిండు రాజశేఖర రెడ్డి చంద్రబాబులు ఈ రాష్ట్రానికి? తెలంగాణను సర్వనాశనం చేసిందే వాళ్ళిద్దరు కదా. సోయి ఉందా ఏమన్నా మీకు? ఎన్ని తెలంగాణలో ఒక్కటంటే ఒక్కటి ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ కింద మీ హయాంలో ప్రారంభించిన ఈ కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీల హయాంలో ప్రారంభించిన ప్రాజెక్టులు, బీమా అయితే ఇంకా ముందు నిజాం కాలంలో ప్లాన్ ప్లాన్ చేసిన ప్రాజెక్టు ఒక్కటంటే ఒక్కటి, నెట్టెంపాడు కావచ్చు, భీమా కావచ్చు, కోయిల్ సాగర్ కావచ్చు, కల్వకుర్తి కావచ్చు, ఒక్కటి పూర్తి చేసిండ్రా? మీ చంద్రబాబులు మీ రాజశేఖర రెడ్డిలు తెలంగాణలో ఒక్క ఎకరానికి నీళ్ళు ఇచ్చిండ్రా? వరుసగా ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు మీరు పరిపాలన చేసింది ఒక్క ఎకరానికి తెలంగాణలో. కేసీఆర్ వచ్చినాక కదా వాటిని శరవేగంగా ఉరికిచ్చి రాత్రి పగలు నాశనం అయిపోయిన మహబూబ్నగర్కు పది లక్షల ఎకరాలకు నీళ్ళు తెచ్చింది. దాంతోనే కదా వలసలు పోయిన వలసలు తిరిగి వచ్చింది. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్లో ఏం ఆంధ్రలో ఏం జరిగింది?